మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లాలోని అన్ని మండలాల పరిధిలోని మిషన్ భగీరథ అధికారులు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఏఈ అధికారులతో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో water grid SRSP pipe line bulk సమస్య ఒక నెల రోజులలో పూర్తవుతుందని అన్నారు. గత సంవత్సర వేసవికాలం ఉన్న సమస్యలను దృష్టిలో ఉంచుకొని తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. గ్రిడ్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సమన్వయంతో చేసుకుంటూ మండల స్థాయిలో మీ సమస్యలను ఎంపీడీఓ, జిల్లా స్థాయిలో మా దృష్టికి తీసుకువస్తే వెంటనే నిధులు మంజూరు చేస్తామన్నారు. నీటి వనరుల ప్రాజెక్టులలో తాగునీరు సరఫరాకు వీలుగా వాటర్ లెవెల్స్ మెయింటెనెన్స్ చేయాలని, తాగునీటి సరఫరా సంబంధిత లీకేజీలు, పంపు మరమ్మతు ఏవైనా ఉంటే వెంటనే పూర్తి చేయాలని తెలిపారు. అనంతరం జిల్లాలోని ఆయా మండలాల వారీగా ఇంటి పన్ను చెల్లింపు శాతం వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో ఖచ్చితంగా 100% ఇంటి పన్ను వసూలు చేయాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు.